కళ్ళున్న వాడికి కనపడతాయి, మూసుకున్న వాడికి ఏం కనపడతాయి? అన్నా క్యాంటీన్ పెట్టలేదా? రైతు భరోసా ఇప్పుడు ఇవ్వలేదా? తల్లికి వందనం ఇవ్వలేదా? రోడ్లు వేసింది ఎవరు? ఇప్పుడు అమరావతి రాజధాని పరుగులెడటానికి కారణం ఎవరు? 5 సంవత్సరాలు నువ్వు పక్కన పెట్టావుగా. శ్మశానం అన్నావు, అడవి అన్నావు, మునిగిపోతుంది అన్నావు. మరి ఇప్పుడు ఈ వరదలు వచ్చినా వర్షాలు వచ్చినా ఏమొచ్చినా అమరావతి మునగలేదు కదా. 3 సిలిండర్లు గ్యాస్ పథకం ఇస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం. నువ్వేమి ఇచ్చావు? నువ్వు చెప్పిన హామీలనే కోత కోసావు. చంద్రబాబు గారు 2 పిల్లలున్నా, 3 పిల్లలున్నా, 5 పిల్లలున్నా ఇస్తున్నాడు కదా. ఇప్పుడు సంతోషంగా ఉన్నారు ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం. నీ ప్రభుత్వంలో ఇట్లా మేము ఈ రకంగా ఒక మీడియా వాళ్ళతో మాట్లాడాలంటే భయపడని సందర్భం ఉంది, కేసులు పెట్టిన సందర్భాలు ఉన్నాయి. ఇవాళ కూటమి ప్రభుత్వంలో నువ్వు వెళ్ళిపోయి అన్ని చోట్లకి నువ్వు విచ్చలవిడిగా జనాన్ని వేసుకొని తిరుగుతున్నా నీకు పర్మిషన్లు ఇస్తున్నారు. అదే చంద్రబాబు నాయుడు గారు ఇంట్లో నుంచి బయటికి రానిలా తాళ్ళు పెట్టి కట్టేశారు. ఎక్కడుంది స్వేచ్ఛ గౌరవ ప్రభుత్వం? చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వంలోనే స్వేచ్ఛ అనేది ప్రతి ఒక్క మానవుడికి స్వేచ్ఛగా ఇలా తిరగలుగుతున్నాడు. కొంతమంది మీడియాలో కూర్చొని పెద్దలని, వృద్ధులని, మేధావులని మాట్లాడుతున్నారు. ఎప్పుడు వచ్చినా ఈ మేధావి వర్గం మొత్తం చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఉన్నప్పుడే మాటలు వస్తాయి. జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఈ మీడియాలో ఉన్న పెద్ద వ్యక్తులు, మేధావులు నోరు ఎత్తలేదే. రోడ్లు బాగోలేదని కానీ, అమరావతి ముంచేశాడ 3 రాజధానులు అన్నాడని కానీ, మరి పోలవరం ప్రాజెక్టు పక్కన పెట్టాడని, స్టీల్ ప్లాంట్ గురించి అసలు నోరే ఎత్తట్లేదు పార్లమెంట్లో మీ సభ్యులని, ఇవన్నీ జరుగుతున్నాయి. మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం స్టీల్ ప్లాంట్కి డబ్బులు తెచ్చింది, అమరావతికి నిధులు వచ్చినాయి, పోలవరం పరుగులాడుతుంది, మరి విశాఖ జోన్ వచ్చింది. మరి నీకు అంత ప్రభుత్వం అన్ని అంగులు ఉన్నప్పుడు మరి నువ్వేం తేలేకపోయావు కదా. అసలు నువ్వు జనంలోకి వెళ్ళడానికి అసలు నీకు అర్హత ఉందా, హక్కు ఉందా? ఈయన నిన్ను నమ్మేవాళ్ళు ఎవరు ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో? ఒక గంజాయి బ్యాచ్ని పరామర్శించడానికి మాజీ సీఎం వెళ్ళాడంటే నవ్వుకుంటున్నారు జనం. నీ కారు కింద మనిషి చనిపోతేనే నీకు తెలియదంటావా? దాని గురించి అసలు నోరే ఎత్తలా. నీ ఒక్క పర్యటన వల్ల సత్తెనపల్లిలో 4 మనుషులు చనిపోయారు. దానికి సమాధానం చెప్పగలుగుతావా? రేపు నెల్లూరు వెళ్తున్నాను, హెలికాప్టర్కి పర్మిషన్ ఇవ్వట్లేదండి. ఎందుకు ఇస్తారు? పోయినసారి అట్లా హెలికాప్టర్కి పర్మిషన్ ఇస్తేనే కదా గందరగోళం చేశారు. రేపు కూడా అదే జరుగుద్దేమో. కట్టడి చేస్తారు, కంపల్సరీగా కట్టడి చేస్తారు, చేయకుండా ఏమి ఉండరు. ఇవాళ ఆంధ్ర రాష్ట్రం సుభిక్షంగా ఉంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అందరూ ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు అనేది నా వ్యక్తిగత అభిప్రాయం.